నా పేరు మోహన్. ఇది యాదగిరి గుట్టకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. మన తుర్కపల్లి మండలం కిందికి వస్తుంది, పల్లెపహాడు గ్రామం. దీంట్లో మనం చూసుకున్నట్టు అయితే మనకి ఆరు వందల గజాలు మొత్తం ఫ్లాట్. మొత్తం ఫ్లాట్లో వంద గజాల్లో మనకి ఈ బాంబు కాటేజ్ అనేది నిర్మించడం అయినది. దీంట్లో ఐదు వందల గజాలు మనకి మిగిలినది. దాన్ని మనం ఓపెన్ ఫ్లాట్గా ఇరవై ఆరు లక్షలకి అందజేస్తున్నారు. ఇది కాకుండా మనకి బ్యాంబూ కాటేజ్ వద్దు అనుకున్న వారు ఆరు వందల గజాలని పద్దెనిమిది లక్షలకి తీసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్టు అయితే లోపలికి రాగానే మనకి ఎటు చూసినా గ్రీనరీ, బ్యాంబూ ఇవన్నీ చూస్తూ ఉంటే మనకి ఏ విధంగా అనిపిస్తుంది అంటే ఎటు చూసినా నేచర్కి దగ్గరగా అనిపిస్తుంది. ఇంకా అదే కాకుండా మనకి స్విమ్మింగ్ పూల్ అనేది ఉంది. ఇక్కడ కిచెన్ అనేది వాడుకోవచ్చు. అందరికీ ఇక్కడ తీసుకున్న వాళ్ళందరికీ కామన్ కిచెన్ అది. మన లోపల చూసుకున్నట్లయితే కూడా ఫర్నిచర్ అంతా కూడా బ్యాంబూతో మాత్రమే నిర్మించబడింది. దీని ద్వారా మనం అంతా నేచర్కి దగ్గరగా ఉన్నట్లు మనం ఫీల్ అవ్వచ్చు. ఇక్కడ సీసీ కెమెరా, మనకు సెక్యూరిటీ, స్విమ్మింగ్ పూల్, పిల్లలు ఎప్పుడైనా మనకి మనం పెద్దవాళ్ళం వచ్చి ఇక్కడ ఆహ్లాదకరంగా ఒక దేవుణ్ణి దర్శించుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత సేద తీయడానికి మనం నేచర్కి దగ్గర ఉన్నామని వచ్చాము. పిల్లలకి మాత్రం అక్కడ స్విమ్మింగ్ పూల్ అలాంటివి చూసినప్పుడు వాళ్ళు చాలా ఆహ్లాదకరంగా ఫీల్ అయ్యి వాళ్ళు ఎంజాయ్ చేసడానికి ఇక్కడ అంతా గ్రీనరీగా బాగుంది. ఎస్వీఎస్వి ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ వాళ్ళు ఈ వెంచర్ చేశారు. ఇది ఇంత చక్కగా రావడానికి కారణం వాళ్ళు ఇక్కడ పెట్టిన దృష్టి అండ్ ఇక్కడ నేచర్కి దగ్గర ఉండాలని వాళ్ళు బాగా ఫీల్ అయ్యారు. దాని ద్వారా ఇక్కడ మాకు ఉండడం చాలా ఆనందంగా ఉంది. ఇది చాలా ఫాస్ట్ మూమెంట్లో ఉంది. ఆల్రెడీ మొత్తం డెవలప్ అయిపోయింది. టూ మనకి ఎగ్జాంపుల్గా ఉన్నాయి. ఇంకా కొన్ని రోజుల్లో చూసుకుంటే ఆ ఎనిమిది కూడా మనకి కనిపించడానికి ఎక్కువ సమయం పట్టదు. దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ చాలా డిమాండ్ ఉంది. మెయిన్గా ఇది ఫ్యూచర్లో చాలా మంచిగా డెవలప్ అయ్యే పొజిషన్లో ఉంది. రోడ్డుకు కూడా కేవలం కొంచెం దూరంలోనే ఉంది కాబట్టి ఇది త్వరగా అయిపోవడానికి ఉంది. అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇరవై ఆరు లక్షలకి ఇన్ని ఫెసిలిటీస్ అనేది చాలా అద్భుతమైన విషయం. ఇది అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మనకి ఇది హైదరాబాద్కి దగ్గరగా ఉంది. హైదరాబాద్లో ఉన్న జీవితం ఎలా ఉందంటే అక్కడ మొత్తం అందరూ ఆ పొల్యూషన్కి, ఆ కార్లకి అదంతా మనం చూసేసరికి మన వీకెండ్ అయ్యేసరికి కొంచెం ఎంజాయ్ చేయాలి ఆ విధమైన మైండ్ సెట్లో అందరూ ఉంటారు. అలా అని ఎక్కువ దూరం వెళ్ళడానికి కూడా కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. మనకి దగ్గరగా హైదరాబాద్గా గుర్తు రాగానే ఎమ్మటే వచ్చేది యాదగిరి నరసింహస్వామి టెంపుల్. ఎమ్మటే అక్కడికి దగ్గరగా మళ్ళీ మనకి ఆ వీకెండ్ ఎంజాయ్ చేయడానికి ఇక్కడ దగ్గరలోనే మనకి చాలా దగ్గరలోనే ఈ ప్రాజెక్ట్ అనేది ఉండడం వల్ల ఇక్కడికి వచ్చి సేద తీయడానికి చాలా బాగుంటుంది. లోపల చూసుకున్నట్లయితే మనకి ఎటు చూసినా బ్యాంబూ, నేచర్కి దగ్గరకు ఉన్న విషయాలే మనకు కనిపిస్తాయి. ఆ స్విమ్మింగ్ పూల్ అనేది, ఆ కిచెన్ అనేది అందరూ ఉపయోగించుకోవడానికి యూజ్ అవుతుంది. ఇంకోటి హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళడానికి ఇదే మనకు మెయిన్ రూట్. ఈ రూట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇక్కడ సేద తీర్చుకోవడానికి ఇవి తీసుకుంటారు. అది చాలా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. అదే మన మెయిన్ కాన్సెప్ట్. అసలు దేవుడి దగ్గరికి వచ్చిన వాళ్ళు ఒక రోజు మొత్తం ఒక వినూత్నంగా గడపడానికి అక్కడి నుంచి దగ్గరగా ఉండే విధంగా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది. ఎస్విఎస్వి ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ వాళ్ళు మెయిన్గా నేచర్కి దగ్గర ఉండాలన్న కాన్సెప్ట్ని తీసుకొని వచ్చారు. ఇలాంటిది మనం చుట్టూ ఎక్కడ చూసినా మనకు కనిపించవు. చాలా రేర్గా వచ్చిన థాట్లో నుంచి వచ్చిన ఒక గొప్ప విషయం ఈ మనకి ఈ ప్రాజెక్ట్. ఇది చాలా మంచి విషయం అండి. మనకి ఇక్కడ నుంచి దగ్గరలోనే టెంపుల్ ఉంది. టెంపుల్ నుంచి ఎవరైనా సేద తీరడానికి ఎమ్మడే టక్కున ఇక్కడికి లోపలికి వచ్చేయచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొంచెం రిఫ్రెష్మెంట్గా, ఎంజాయ్గా ఇక్కడ ఫీల్ అయ్యి ఆ రిఫ్రెష్మెంట్తోనే మళ్ళీ ఈ లగ్జరియస్గా వీళ్ళు అంతా ఫీల్ అవ్వాలని చెప్పేసి దీన్ని ఈ విధంగా నిర్మించడం జరిగింది. ఇంతవరకు నేను ఎప్పుడు ఇంత గొప్పగా ఇంత తక్కువ కాస్ట్లో నేను ఎప్పుడు చూడలేదండి. ఇది చూసినట్లయితే వెంటనే మనకు వావ్ గ్రేట్, ఇది భలే చేశారు, ఇదంతా చూడంగానే ఫస్ట్ మనం ఇది ఎలా ఉంది ఫీల్ మనం చూస్తాము. లోపల ఎక్కడ చూసినట్లయినా బెడ్కి సంబంధించినట్లయినా బయట కూర్చోడానికి సిట్అవుట్ ఏరియాలో అయినా ఎక్కడ చూసినా మనకు బ్యాంబూ కనిపించింది. ఇది ఎంత కొత్తగా ఉందంటే ఇది మన తెలంగాణలో నాకు తెలిసినంత వరకు ఇంత చక్కటి బాంబూ కాటేజ్ రావడం ఇదే మొదటిసారి. తప్పకుండా వచ్చిన వాళ్ళంతా ఇది కొనాలన్న మనస్తత్వంతో ఉంటున్నారు. ఇక్కడ ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అనేది చాలా టెంప్టింగ్ పాయింట్. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో ఆరు వందల గజాలులో వంద గజాలు మాత్రమే దీనికి కేటాయించి మిగిలిన ఐదు వందల గజాలు ఇంకా మనకి ఓపెన్ ఫ్లాట్కి ఇస్తున్నారు. ఇలా కాదనుకున్నా కూడా ఆరు వందల గజాల వరకు మనకి ఓపెన్ ఫ్లాట్గా ఇవ్వడానికి పద్దెనిమిది లక్షలు మాత్రమే. దీ ఈ ప్రైస్ పాయింట్ ఏదైతే ఉందో మనం వేరే ఏ ఏ ప్లేస్లో ఈ ఇలాంటి ప్రైస్ పాయింట్ రావట్లేదు. ఇంకోటి మనకు కావాలనుకున్న మెయిన్ రోడ్ దగ్గరగానే ఉంది. టూరిస్ట్ విజిటింగ్ పాయింట్ ఏరా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా దగ్గరగా ఉంది. దీనివల్ల ప్రజలంతా కూడా దీని మీద ఆసక్తి చూపిస్తున్నారు. మనకి లోపల చూసుకున్నట్టయితే వెంచర్లో కూడా థర్టీ ఫీట్ రోడ్ అనేది అవైలబుల్గా ఉంది. కార్స్ రావడానికి, కార్ పార్కింగ్ చేసుకోవడానికి ఇలాంటివన్నిటి కూడా ఏ ఇబ్బంది లేదు. మనకి సెక్యూరిటీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గా ఉంటారు. మన కిచెన్ లేకపోతే వీకెండ్స్లో మనకి ఏదైనా పార్టీ చేసుకోవడానికైనా కూడా ఇదంతా చాలా విత్ స్విమ్మింగ్ పూల్. పిల్లలకు మెయిన్గా స్విమ్మింగ్ పూల్ అనగానే పిల్లలు గుర్తొస్తారు మనకి. దాంట్లో ఎంజాయ్ చేయడానికి వాళ్ళు అంతా ఎంజాయబుల్గా ఈ ఏ స్ట్రెస్ లేకుండా ఎంజాయ్ చేసి వెళ్ళడానికి బాగుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఆ స్విమ్మింగ్ పూల్ వాడడానికి చాలా ఆహ్లాదకరమైన సిచ్యువేషన్ క్రియేట్ చేశారు ఇక్కడ. చాలా బాగుంది.